Hello guys, so thumbnail చూస్తే మీకు అర్థమై ఉంటుంది, మా ఇంటి గణపయ్య నిమజ్జనం ఇవాళ. మేము వినాయకుని పెట్టి ఈ రోజుకి 3 డేస్ కంప్లీట్ అవుతుంది. సో టైం ఇప్పుడు 10:30 అయింది. కరెక్ట్ 12 o'clock అంటే 3 డేస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నిమజ్జనం చేయాలనుకుంటున్నాం. సో నిమజ్జనం ఎక్కడో కాదు, మన ట్యాంక్ బండ్లో చేస్తున్నాం. సో వీడియో చాలా బాగుంటుంది, కంప్లీట్గా చూడండి. అండ్ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే బెల్ ఐకాన్ కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఇంకా లేట్ చేయకుండా మన నిమజ్జన కార్యక్రమాన్ని స్టార్ట్ చేద్దాం. Let's go. So మా గణపతిని నిమజ్జనం చేసే ముందు లడ్డు వేలంపాట జరిగింది. చాలామంది పోటీకి వచ్చారు. బట్ ఈ పోటీలో నేనే 1,00,116లకు మా లడ్డును కొన్నా. జై బోలో గణేష్ మహారాజ్కి. ఇప్పుడు మన వినాయకుడిని లేపే టైం వచ్చింది. సో ఒకసారి చెప్పండి, జై బోలో గణేష్ మహారాజ్కి, జై బోలో గణేష్ మహారాజ్కి.
జై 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 గణేశ జై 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 జై.
సో ఫ్రెండ్స్, మన గణపయ్య శోభ నిమజ్జన శోభాయాత్ర ఇప్పుడే స్టార్ట్ అయింది. సో మన గణపయ్య ఇక్కడ సెటిల్ అయింది నా కార్లో. జై బోలో గణేష్ మహారాజ్ కి. సో ఈ నిమజ్జన శోభాయాత్ర ట్యాంక్ బండ్ వరకు సాగుతుంది. నెక్స్ట్ ట్యాంక్ బండ్లో కలుద్దాం. బాయ్.
సో ఫ్రెండ్స్, ఫైనల్గా మనం ట్యాంక్ బండ్ రీచ్ అయిపోయినాం. ట్యాంక్ బండ్ మొత్తం కోలాహలంగా ఉంది. ఎక్కడ చూసినా వినాయకుళ్ళే, కార్లు, బండ్లు, డీజేలు పెట్టుకుని ఎగురుతూ ట్యాంక్ బండ్ మీద. సో మన వినాయకుడిని నిమజ్జనం చేయడం నా ఒక్కంతో అవుతుందో కాదో అని ప్రశాంత్ గారిని పిలిచిన.
హాయ్, వచ్చేసా.
ఇద్దరం కలిసి వినాయకుడిని జాగ్రత్తగా నిమజ్జనం చేద్దాం, ఓకేనా? జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
సో ఫ్రెండ్స్, మన వినాయకుడు నిమజ్జనం రెడీగా ఉన్నాడు. ప్రశాంత్, తీసుకెళ్దామా?
తీసుకెళ్దాం బా.
ఆ?
కొంచెం కష్టంగానే ఉంది, తీసుకెళ్ళిపోదాం.
జనాలు మాత్రం బాగున్నారు. థర్డ్ డేనే ఇట్లుందంటే సెవెంత్, ఎయిత్, నైన్త్ మనం తట్టుకోలేము. ఇక్కడ ఎవరైనా ప్లాన్స్ ఉంటే మాత్రం ముందే చూసుకోండి రండి.
వచ్చేసి బెటర్.
సో చూడండి అసలు ఎట్లుందో ట్యాంక్ బండ్.
ఎట్లా వచ్చినా సరే కానీ కార్ తీసుకొని రాకూరి, కష్టంగా ఉంది ఇక్కడ.
సరే అటు చూపాడు, అటు చూపాడు ఒకసారి వినాయకుడు ఎట్లుందో చూపాడు. చాలా మంది ఉన్నారు, ఇక్కడ మంది.
కానీ నాకు ఇక్కడ నచ్చింది ఏంటంటే ఈ టైంలో కూడా బర్త్డే చేసుకుంటున్నాడు.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై. ఇప్పుడు ఫోటో దిగొచ్చు మీరు. ఇక్కడ వేసేద్దామా?
ఒకసారి ఇటు తిప్పానా?
జై బోలో గణేష్ మహారాజ్ కే. వేయగలవరా వాళ్ళ?
రారా,
వచ్చేస్తున్నా.
ఒక్కడిని హ్యాండిల్ చేయలేకపో. సో మన గణపతి నిమజ్జనం జరుగుతుంది. జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై జై.
చూడండి దూరం నుంచి. 1 2 3.
పైకి రారు.
నాకు ఒకటి అర్థమైంది మా ఇవాళ.
ఏంటిరా?
ఈ 9 రోజులు మా రూమ్లో అసలు ఉంటాను ఇక మొత్తం వేడికే సాయంత్రం.
మొత్తం ప్రసాదాలేనా?
వాళ్ళు నింపుతురు ఇక.
పులిహోర, బెల్లన్నం, ఇంకా చక్కెర పొంగలి, శనగలు.
చక్కెర పొంగలి, శనగలు, పుట్నాలు అన్నీ ఉన్నాయి.
గైస్, ప్రసాదం మాత్రం చాలా బాగుంది. నాకు ఫేవరెట్ బెల్లన్నం.
దీంట్లో జీడిపప్పు.
హైలైట్ ఏంటంటే జీడిపప్పు కూడా వచ్చింది. సో ఫ్రెండ్స్, ఇదే ఇవాళ మా ఇంటి గణపయ్య నిమజ్జనం. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే బెల్ ఐకాన్ కొట్టండి. నా నెక్స్ట్ వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. సో ఇది ఇవాళ వీడియో. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.